చేతుల్లో సరైన కృతి కర్మల్లో ప్రవేశపెట్టారుల్ సీ వాట్ ఈస్ గుడ్ సీ నో యూ విల్ నో యూ విల్ హియర్ వాట్స్ గుడ్ నో యూ విల్ టాక్స్ గుడ్ నో యూ విల్ థింక్ వాట్ ఈస్ గుడ్ డూ నో యూ విల్ డూ వాట్ ఈస్ గుడ్ డిస్ ఇస్ వే టు నో యూ విల్ డూ వాట్ ఇస్ గుడ్ థిక్ నో యూ విల్ థింక్ వాట్ ఇస్ గుడ్ సీ నో యూ విల్ ఊరి కనులున్నాయని ఎంత కాకుల వలె చూడటం కాదు ముఖ్యము బికాజ్ యూ గోట్ ది ఐస్ యూ కెనాట్ లుక్ లైక్ ఎ క్రౌ కాకి అన్ని వైపులా చూస్తుంది ఇస్ ఎ క్రౌ దట్ లుక్ కాలి దేని చూస్తుంది అది చెడిపోయినటువంటి వస్తువులు తీసుకోవడానికి చూస్తుంది ఇట్ లుక్స్ ఆఫ్టర్ ఆల్ డర్టీ హోప్లెస్ మన కనులు పవిత్రమైనటువంటి దైవం పైన పెట్టడానికి ప్రయత్నించాలి అవర్ లుక్స్ షుడ్ బి కాన్సన్ట్రేటెడ్ ఆన్ గాడ్ కన్ను మూసుకున్నా తెలుసుకున్నా దైవ చిత్రమే నీకు కనిపించాలి వెన్ యూ యూ ఓపెన్ యువర్ క్లోజ్ సీ ఫార్మ్ ఆ కల్పించాలి దృష్టి అంతా కూడా మారిపోతుంది వెన్ దిస్ ఆఫ్ ద హోల్ వుడ్ డివైన్ కొత్త సంవత్సరము ఆంగ్ల సంవత్సరము ఇంగ్లీష్ భారతీయ సంవత్సరం కూడా వేరే ఉంటుందా ఒక రెండు సంవత్సరాలుగా యోచన చేస్తుంటారు అండ్ హావ్ సిస్టమ్స్ సూర్యకాలము చంద్రకాలం అని వాళ్ళ సోలార్ సిస్టమ్ అన్నది లూనార్ సిస్టమ్ కనుక మన సౌత్ వాళ్ళందరూ కూడా నువ్వు సూర్యకాలం చంద్రకాలంగా తీసుకుంటారు చాంద్ర మాసం అంటారు

డూ ఆల్ యువర్ పెంచుకోండి డెవలప్ లవ్ ఏది ఉండినా లేకపోయినా దైవ ఒక్కకుంటే సర్వము కూడా సాధించగలవు యు మే గోట్ లవ్ ఫర్ గాడ్ సత్య హరిశ్చంద్రుడు సత్య సర్వమును కోల్పోయాడు సత్య హరిశ్చంద్ర కోల్పోయాడు భార్య బిడ్డలు కూడా అమ్ముకున్నాడు కట్టగటప్పటికీ దైవం మెచ్చుకుని తన రాజ్యాన్ని తన పత్ని తన మరణించిన కుమారుడిని అందరినీ కూడా కలుగునే అట్టి త్యాగం చేసినప్పుడు అన్నింటి కూడా మనం సాధించిన వారం అవుతాం వన్స్ యు సాక్రిఫైస్ యు విల్ బి అచీవింగ్ ఎవ్రీథింగ్ ఎల్స్ అట్టి సర్వ సాధన కొడును సరైనటువంటి యొక్క సాధకులుగా తయారు కావాలి వి షుడ్ బి ట్రూ సీకర్స్ గుడ్ అస్పిరెంట్స్ ఇది కొత్త సంవత్సరము దిస్ న్యూ ఇయర్ ఈ నాటి నుంచి అందరి కొడును సుఖంగా సంతోషంగా ఏ విధమైన బాధ లేకుండా ఆనందంగా ఆరోగ్యంగా వర్ధిల్లని నేను ఆశిస్తున్నాను భగవాన్ బ్లెస్సెస్ ఎవ్రీబడీ హియర్ సో దట్ దిస్ న్యూ ఇయర్ విల్ బి ఫుల్ ఆఫ్ జాయ్ అండ్ హ్యాపీనెస్ అండ్ బ్లెస్ సచ్ దట్ విల్ నెవర్ సఫర్ సచ్ దెవర్ పాస్ పండితులందరూ అప్పుడు ఆశీర్వించేటువంటి వాడు శతమానం భవతి శతాయు పురుష చతే ఆయుంది ప్రతిభిచ్చతి అనేవాడు శతమానం మూడు సంవత్సరం బ్రతకండి అన్నారు ఇయర్స్ హండ్రెడ్ ఇయర్స్ ఎందుకోసం బ్రతకాలి మంచిని సంపాదించే కోసం బ్రతకాలి హండ్రెడ్ ప్రయోజనం వాట్ యూజ్ లాంగ్ ఆనాటి మహరీయులందరూ కూడా కాకివచ్చు కనకాలం దీనికి లైఫ్ హ్యాపీ లైఫ్ పీస్ఫుల్ లైఫ్ అండ్ డివైన్ లైఫ్ లీడ్ ఏ హ్యాపీ లైఫ్ పీస్ఫుల్ లైఫ్ లైఫ్ ఆఫ్ లవ్ అండ్ ద డివైన్ లైఫ్ ఆ యొక్క డివైన్ లవ్ తోనే మీ జీవితాన్ని స్థాపకం చేసుకోండి రిడీమ్ యువర్ లైఫ్ విత్ దిస్ డివైన్ లవ్